సివిల్ సర్వీసెస్ లాంగ్ టర్మ్ 2025 పరీక్ష కొరకు ఉచిత శిక్షణను జూలై 3లోగా దరఖాస్తు సమర్పించాలని జిల్లా బీసీ అభివృద్ధి అధికారి రంగారెడ్డి సోమవారం ఒక ప్రకటనలో తెలియజేశారు. డిగ్రీ పాస్ అయిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ పెద్దపల్లి జిల్లా అభ్యర్థులు సివిల్ సర్వీసెస్ ఉచిత శిక్షణ కోసం జూలై 3 లోపు వెబ్సైట్ నందు దరఖాస్తును చేసుకోవాలని సూచించారు. ఈ కోచింగ్ తరగతులు 2024 జూలై 18 నుండి 2025 ఏప్రిల్ 18 వరకు కొనసాగుతాయని, మొత్తం 150 మంది అభ్యర్థులకు కోచింగ్ ఇవ్వనుండగా అందులో 100 మందికి గాను జూలై 7న నిర్వహించే ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా ప్రతిభావంతులైన విద్యార్థులను ఎంపిక చేస్తారని, మరో 50 మంది అభ్యర్థులను ఇంతకుముందు యూపీఎస్సీ ద్వారా నిర్వహించిన సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్స్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన వారిని నేరుగా తీసుకోబడతారని, వారు సంబంధిత పత్రాలతో జూలై 3లోగా TGBC study circle, Lakshminagar colony, Saidabad, Hyderabad నందు దరఖాస్తులు సమర్పించాలని, వివరాలకు కాంటాక్ట్ 08782268686లో సంప్రదించాలని కోరారు.